Hello friends, welcome back to Neetu's world. ఈ వీడియో వచ్చేసి మార్గశిర లక్ష్మీ వారంలో నాలుగో వారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, పూజకు సంబంధించినటువంటి ప్రసాదాలు నాలుగో వారం పెట్టవలసింది ఏంటంటే లక్ష్మీదేవికి చిత్రాన్నము, నెక్స్ట్ గారెలు అనమాట. ఈ రెండు ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. సో ఆ ప్రసాదాల రెసిపీని నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది కంప్లీట్ వీడియో అయితే చూపిస్తున్నానండి. సో చిత్రాన్నం కోసం అని చెప్పేసి అంటే నిమ్మకాయ పులిహోర అనమాట. రైస్ని ఆల్రెడీ కుక్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇంకా తాలింపు వేయడం కోసం ఒక గిన్నెని నాన్ స్టిక్ పాన్ ఒకటి తీసుకుని హీట్ అయిన తర్వాత 1.5 స్పూన్ల వరకు నేను ఆయిల్ యాడ్ చేశాను అనమాట. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవడానికి నేను ఆయిల్ కాగేలోపు రైస్లో ఒక ఫుల్ లెమన్ అయితే నేను కొంచెం రైస్ తీసుకున్నాను, జస్ట్ ప్రసాదం కోసమే కదా అని చెప్పేసి ఫుల్ లెమన్ని పిండేసానండి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడా. నేను ప్రసాదంకి చేసేటప్పుడు టేస్ట్ అయితే చూడను కాబట్టి తక్కువే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటా. ఎక్కువైతే మళ్ళీ మేనేజ్ చేయలేం కదా, తక్కువైతే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. సో అందుకని రైస్కి లెమన్ జ్యూసు సాల్ట్ కలిపి పక్కన పెట్టేసామండి. ఇప్పుడు పోపు వేసేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండంటే రెండు మెంతులు, నెక్స్ట్ దాంతో పాటుగా ప్రసాదాల్లో ఖచ్చితంగా నేను ఇంగువ అయితే యాడ్ చేస్తానండి. ఇంగువ కూడా యాడ్ చేసి దాంతోపాటు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా కలిపాను. 2 పచ్చిమిరపకాయలు, తర్వాత లాస్ట్గా కరివేపాకు. ఫస్ట్ యాడ్ చేస్తే ఆ స్మెల్ పోతుంది అనమాట. సో అందుకే లాస్ట్గా యాడ్ చేసుకుని మంచి కలర్ఫుల్గా కనిపించాలి కదా చిత్రాన్నం పులిహోర అనేది. సో కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఇప్పుడు అవన్నిటినీ కూడా మంచిగా వేగేంత వరకు ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఏంటి అంటే నేను తాలింపు వేసే ముందే ఇలా గ్రౌండ్ నట్స్ అనేది వేయించుతాను. బట్ ఈసారి మర్చిపోయాను. సో అందుకని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుని గ్రౌండ్ నట్స్ కూడా మంచిగా వేగిన తర్వాత క్యారెట్ తురుమును కూడా సన్నగా తురిమేసుకుని ఇప్పుడు మొత్తం కలిపేసి రైస్లో వేసేసి కలిపేశానండి. ఇంతే చక్కగా సింపుల్గా మనకి చిత్రాన్నం అనేది రెడీ అయిపోయింది. నిమ్మకాయ పులిహోరని చిత్రాన్నం అని చెప్పి అంటారనమాట. సో ఇప్పుడు అమ్మవారికి ఒక ఫస్ట్ ప్రసాదం అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి గారెలు. అది ఎలా చేయాలో అనేది ఇప్పుడు అది కూడా చూపిస్తానండి. పాన్లో ఆయిల్ తీసుకున్నానండి. అది హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఏంటి అని అంటే నేను నైటే కొంచెం అంటే కొంచెం గారెలకి పిండి అయితే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేశాను. ఇప్పుడు కొంచెం అల్లం సన్నగా తరిగిన అల్లం ముక్కలు యాడ్ చేశానండి.
నెక్స్ట్ ఇప్పుడు 2 వాయిలే వచ్చేలాగా తీసుకున్నాను, తక్కువ తీసుకున్నానండి గారెలు అనమాట. సో ఈ విధంగా గారెలు అయితే వేసేసానండి. వేసేసి చక్కగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా మనకి అమ్మవారికి ప్రసాదంగా పెట్టేటువంటి చాలా తక్కువ క్వాంటిటీనే తీసుకున్నానండి. కరెక్ట్గా ఒక 9 వచ్చేంతవరకు అలా తీసుకున్నాను అనమాట గారెలు ప్రసాదం కోసమే అని చెప్పేసి. సో ఈ విధంగా మనకి రెండో ప్రసాదం గారెలు కూడా అయిపోయినాయండి. 2 ప్రసాదాలు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నండూరి శ్రీనివాసరావు గారి పూజ PDF ఉంటుంది. ఆ PDFని డౌన్లోడ్ చేసుకుని 5 మినిట్స్లో పూజ, సారీ 10 మినిట్స్లోనే పూజ చేసుకునేది పూజ అనమాట. ఫస్ట్ గణపతికి నేను ఇక్కడైతే పూజ చేస్తున్నానండి. గణపతికి పూజ చేసి ఏదో ఒకటి నైవేద్యం అనేది సమర్పించేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ లక్ష్మీదేవికి పూజ, లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదివేసుకుని తర్వాత అమ్మవారికి ప్రసాదం అవన్నీ నివేదన చేసేస్తే మనకి 10 మినిట్స్లోనే పూజ అయితే అయిపోతుందండి. సో ఫుల్గా మొత్తం పూజ చేసే టైం ఉన్న వాళ్ళైతే హ్యాపీగా అలా చేసుకోవచ్చు. అంత టైం లేదు అనుకుంటే గనక నేను జోహిత్ని స్కూల్కి పంపించేసిన తర్వాత పూజ చేసుకుంటానండి. మార్నింగే చేసుకోను, ఎందుకంటే పీస్ఫుల్గా చేసుకోలేమన్నమాట. మళ్ళీ జోహిని స్కూల్కి పంపించాలి, రెడీ చేయాలి, హడావిడి అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను పూజ చేసేటప్పుడు ఏ టైం అయినా పర్వాలేదు, ప్రశాంతంగా చేసుకోవాలనుకుని అలా అయితే చేసుకుంటానండి. సో ఈ విధంగా నాకు సక్సెస్ఫుల్గా నాలుగో వారం కూడా నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. మంచిగా మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను. మీ అందరికి కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసి ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.